సీపీఎం ప్రజా చైతన్య యాత్ర కోవూరు పడుగుపాడు పంచాయతీ జరిగింది. ఆ సందర్భంగా సీపీఎం జిల్లా కార్యదర్శి మూలం రమేష్ మాట్లాడుతూ గ్రామ పంచాయతీల అభివృద్ధిని రాజకీయాలకు అతీతంగా అందరి ముందు కోరుకోవాలంటూ ప్రజాధనం వృధా కాకుండా కాపాడుకోవాలని కోరారు. అయితే గతంలో కాటంరెడ్డి రామచంద్రారెడ్డి నగర్లో 1999లో నిర్మించిన షాదీ మంజిల్ భవనం మైనర్ రిపేర్లు కారణంగా స్థానిక పేద ముస్లిం బీసీలు శుభకార్యాలు చేసుకోవడానికి ఇబ్బందికరంగా ఉందని, ప్రత్యేకంగా వక్ఫ్ బోర్డు నుంచి ప్రభుత్వ సహకారంతో నిధులు కేటాయించగలిగితే దాదాపు 250 మంది కూర్చొని మైనార్టీలు, బీసీలు అతి తక్కువ ఖర్చుతో వివాహాలు జరుపుకోవచ్చునని, లక్షల రూపాయలను ఖర్చు చేసి నిర్మించిన ఈ భవనం పాలక వర్గాల నిర్లక్ష్యం వల్ల అభివృద్ధికి నోచుకోలేదన్నారు. కనీస రిపేర్లకు కావలసిన నిధులు సమీకరించగలిగితే ప్రజలకు అందుబాటులోకి తీసుకురావచ్చని సీపీఎం పార్టీ గుర్తించి సమస్యలను అధికారులు, పాలకులు స్పందించేంత వరకు ప్రజల పక్షాన పోరాటం చేస్తామన్నారు. పై కార్యక్రమంలో సీపీఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు గండవరపు శేషయ్య, ఆవాస్ మండల నాయకులు మహమ్మద్ సర్దార్ అహ్మద్, ఎస్కే బాబు, షేక్ అఫ్రోజ్, చాన్ బాషా, ఫాతిమా, షేక్ ఎస్దాని బాషా, ఊటుకూరు వెంకటరమణయ్య, కొమరగిరి శ్రీనివాసులు, గండవరపు సురేష్, విజయ్ కుమార్, రామిశెట్టి వెంకటేశ్వర్లు, నూకలపాటి మోహన్ తదితరులు పాల్గొన్నారు.
ఇబ్బంది లేకుండా కోవూరుని మున్సిపాలిటీగా చేసేదానికి అవకాశాలున్నా ఈరోజు కాడ డెవలప్ కాకుండా ఇరుగ్గా ఉన్నందువల్ల సమస్యలు ఉన్నాయి. దాన్ని రోడ్డుని వెడల్పు చేయాలి. అనేక కాలువలు ఉన్నాయి. ఎక్కడ కూడా మురికి నిండి దోమలతో నిండిపోయి ప్రజల్ని ఈరోజు అనేక వేల రూపాయలు ఖర్చులు పెట్టాల్సి వస్తుంది. ఈ పక్కనే ఉండే రామచంద్రారెడ్డి నగర్ కానీ, అటుపక్క ఎన్టీఆర్ నగర్ కాలనీ ఉండేటువంటి చేపల మార్కెట్ కాడ నుంచి వచ్చేటువంటి కాలువ కూడా రివిట్మెంట్ కూడా లేదు. దాన్ని రివిట్మెంట్ చేస్తే కొంచెం ఎవరికి కూడా ఏదన్నా వరదలు వచ్చినప్పుడు పక్కన వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండేదానికి దానికి రివిట్మెంట్ చేయాలనేటువంటిది. ఏదైతే అసంపూర్తిగా ఉండేటువంటి షాజీ మంజిల్ రామచంద్రారెడ్డి నగర్లో ఇప్పుడు పక్కనే ఉండేటువంటి దీన్ని నిధులు కేటాయించి అనేక దగ్గరల జిల్లాలో ఉండేటువంటి షాజీ మంజిల్ అన్నిటికి కూడా నిధులు కేటాయించి వాటిని పూర్తి చేసేదానికి, ప్రధానంగా రైతాంగం ఈరోజు ఎదుర్కొనేటువంటి సమస్యలు మద్దతు ధర లేక, ఓ పక్క ప్రభుత్వం ఏమో కొనుగోలు చేయమంటుంది, ఏడేమో కొనుగోలు రైస్ మిల్లర్సు అలాంటి కొనుగోలు చేయకుండా ధాన్యాన్ని మద్దతు ధర లేక రైతులు ఈరోజు నష్టపోతున్నారు. దాన్ని వెంటనే కలెక్టర్ జోక్యం చేసుకుని దాన్ని పరిష్కారం ఈ రాష్ట్ర ప్రభుత్వం చేయాలి. అయితే ఈ రాష్ట్ర ప్రభుత్వం మనం చూస్తున్నాం, ఏదైతే అధికారంలోకి వచ్చి మేము అధికారంలోకి వస్తున్నాం, ప్రజల యొక్క సమస్యలను పరిష్కారం చేస్తాం, నిరుద్యోగులు చదువుకున్నటువంటి వాళ్ళందరూ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పి డిఎస్సి నోటిఫికేషను ఏర్పాటు చేస్తాం మొదట్లోనే చెప్పారు. ఈరోజు కూడా కాలేదు. నోటిఫికేషన్, డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వనందువల్ల వేలాది మంది కోచింగ్ సెంటర్ల చుట్టూ తిరిగి ఖర్చు పెట్టి ఖాళీగా ఉండారు. వెంటనే డిఎస్సిని ఏర్పాటు చేయాలి. ఏదైతే మహిళలకు వాగ్దానం చేసినటువంటి 1500 రూపాయలు, నెలకి 1500 రూపాయలు ఇస్తూ ఉన్నారు, వాటిని ఈ రోజుకి ఇవ్వలేదు. ఉచిత బస్సు అన్నారు, కాలయాపన చేస్తుంది ప్రభుత్వం. ఏదైతే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సంబంధించినటువంటి వాళ్ళని పర్మనెంట్ చేస్తామని చెప్పారు, ఈ రోజు కూడా చేయలేదు. ఆప్కాస్ను కూడా ఈరోజు ఆప్కాస్లో ఉండేటువంటి మొత్తాన్ని కూడా రద్దు చేసేదానికి ప్రయత్నం చేస్తున్నారు, వాళ్ళని పర్మనెంట్ చేయాలని. ఇలాంటి అనేక ఉపాధి హామీ పథకం ఈరోజు బకాయిలు రిలీజ్ చేస్తున్నామని చెప్పారు. బడ్జెట్లోనే కేటాయింపు తక్కువ. గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి ఉపాధి హామీ పథకం ప్రజలకి మేలు చేసేటువంటిది, దాన్ని కూడా నీరుగార్చేదానికి ప్రభుత్వం చూస్తుంది. ఇలాంటి జిల్లాలో ఉండే ప్రాజెక్టులకు అన్నిటికి కూడా నిధులు కేటాయించలేదు. అందువల్ల ఇవన్నీ కూడా చూసుకున్నప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో చేసిన వాగ్దానాల్ని ఈరోజు కూడా అమలుపరచకుండా ఒకరి మీద ఒకరు చెప్పుకుంటూ గతంలో గత ప్రభుత్వం చేసింది మేము అనేటువంటిది ఈరోజు చెప్తున్నారు. ప్రతి ఇంటికి పోతే కరెంటు బిల్లులు మనం చూస్తే 500 వచ్చేది ఈరోజు 1500 వస్తుంది. ట్రూ ఆఫ్ ఛార్జీల పేరుతోనూ సర్ఛార్జీల పేరుతోనూ పోయినసారి కాల్చినటువంటి బిల్లులు ఈ రోజుకి వచ్చి ప్రజల మీద భారాలు ఈరోజు ఈ ప్రభుత్వం వేస్తుంది.